అమరావతిని రాజధానిగా గుర్తించాలని ఇప్పటికే కేంద్రాన్ని కోరామని, ఈ అంశంపై కేంద్రంతో మరోసారి చర్చిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. రాజధాని రైతులకు క్యాపిటల్ గెయిన్స్ గడువుని మరికొంత కాలం పాటు పొడిగించే అంశంపైన కేంద్రంతో మాట్లాడతామని చెప్పారు. రాజధాని రైతులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలోని 5వ బ్లాక్లో సమావేశమయ్యారు. రైతులు తమకున్న సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ జరీబు, గ్రామ కంటాలు, లంక భూములు, రిటర్నబుల్ ఫ్లాట్లలో మౌలిక సదుపాయాల కల్పనపై రైతుల అభిప్రాయాలు నా దృష్టికొచ్చాయి. లంక భూముల్ని పూలింగ్ తీసుకోవడానికి అనుమతి ఇచ్చాను. ఇంకా ఏమైనా సమస్యలుంటే ముందుగా త్రిసభ్య కమిటీతో చర్చించండి. అవసరమైతే నేను మీతో మాట్లాడతాను. ఇకపై రెగ్యులర్గా అమరావతి రైతుల సమస్యలపై సమీక్షిస్తానని ముఖ్యమంత్రి వెల్లడించారు. రైతులతో మనసిప్పి మాట్లాడాలి కాబట్టి అన్నీ చెబుతున్నా. అమరావతి రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్గా ఉండాలి. రాజధాని అభివృద్ధి చెందాలి. ఇక్కడ జరిగిన అభివృద్ధి ఫలాలను రాజధాని రైతులే ముందు అందుకోవాలి. అమరావతి ప్రాంతానికి రాజధాని రైతులకు న్యాయం చేయటం నా బాధ్యత. నా హయాంలో ఎప్పుడూ భూసేకరణలో ఇబ్బందులు రాలేదు. భూముల ధరలు పెరగబోతున్నాయి. రిటర్నబుల్ ప్లాట్లను రైతులు అమ్ముకోవద్దు. తిరుమల తరహాలో అమరావతి ఆలయాన్ని అభివృద్ధి చేస్తాం. బిట్స్ పిలానీ, క్వాంటమ్ వాలీ ఏర్పాటవుతున్నాయి. అద్భుతమైన అభివృద్ధి జరగబోతుంది. తిరుపతి సమీపంలో 5,000 ఎకరాలు ప్రభుత్వానికి లభించింది. అక్కడ ఏరోస్పేస్ సిటీని ఏర్పాటు చేస్తున్నాం. అమరావతిలో ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉంది. రెండో విడతలోనూ ల్యాండ్ పూలింగ్లో భూములు తీసుకుని అభివృద్ధి చేద్దామని చూస్తున్నాం. అభివృద్ధి ఫలాలు ఎలా ఉంటాయో హైదరాబాద్ని చూస్తే అర్థమవుతుంది. సీఎంతో సమావేశం సందర్భంగా రైతులు మాట్లాడారు. రాజధాని కోసం జేఏసీలు ఏర్పాటు చేసుకుని ఉద్యమించాం. ఇక్కడ అమరావతి డెవలప్మెంట్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటాం. రెండో విడత భూ సమీకరణకు పూర్తిగా సహకరిస్తాం. సీఎం రూపొందించిన ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తే మాకు మేలు జరుగుతుందని అన్నారు. ఏదైనా ఇబ్బంది అయితే నష్టం రైతులకే కలుగుతుందని రైతులు సీఎంతో చెప్పారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, మున్సిపల్ సిఆర్డీఏ శాఖల ఉన్నతాధికారులు, గుంటూరు జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు.